అఖిల్ రాజ్, తేజస్వీరావు జంటగా కొత్త దర్శకుడు సాయిలు తెరకెక్కించిన సినిమా రాజు వెడ్స్ రాంబాయ్. స్వచ్ఛమైన పల్లెటూరి ప్రేమ కథగా వచ్చిన ఈ సినిమా నవంబర్ ఇరవై ఒకటిన విడుదలైంది. మరి ఇది ఎలా ఉందో పూర్తి రివ్యూలో చూద్దాం. కథ విషయానికి వస్తే వరంగల్లోని ఒక గ్రామంలో డప్పు కొట్టుకుంటూ ఉంటాడు అఖిల్ రాజ్, అంటే మన హీరో రాజు. వాళ్ళ నాన్న శివాజీ రాజాకు ఏమో కొడుకు చేసే పని నచ్చదు. అందుకే హైదరాబాద్ వెళ్ళి ఏదైనా పని చేసుకోవాలని చెప్తూ ఉంటాడు. కానీ రాజు మాత్రం ఊర్లోనే ఉంటూ రాంబాయ్ అంటే మన హీరోయిన్ తేజస్వీరావును ప్రేమిస్తాడు. ఒకే కులమైనా కూడా ఈగో ఇష్యూల వల్ల తన కూతుర్ని రాజుకివ్వడానికి ఒప్పుకోడు రాంబాయ్ తండ్రి వెంకన్న. ఈ క్యారెక్టర్ చేసింది చైతు జొన్నలగడ్డ. దాంతో పెళ్లి కోసం ఒక రిస్కీ నిర్ణయం తీసుకుంటారు రాజు, రాంబాయ్. పెళ్లికి ముందే కడుపు తెచ్చుకుంటుంది హీరోయిన్. అప్పుడు వాళ్ళ పెళ్ళయిందా లేదా అనేది అసలు కథ. స్క్రీన్ ప్లే విషయానికి వస్తే కొన్ని సినిమాలు చూడగానే మనసులో అలా ముద్రపడిపోతాయి. రాజు వెడ్స్ రాంబాయ్ కూడా అలాంటి సినిమానే. స్వచ్ఛమైన పల్లెటూరి ప్రేమ కథగా వచ్చిన ఇందులో ఎన్నో సున్నితమైన అంశాలు అద్భుతంగా డీల్ చేశాడు దర్శకుడు సాయిలు. కంటెంట్ మీద ఉన్న నమ్మకంతో ముందు రోజు స్పెషల్ ప్రీమియర్స్ వేస్తే క్లైమాక్స్ అయిపోయిన మరుక్షణం నుంచి అది మమ్మల్ని వెంటాడుతుంది. ఇలాంటి మంచి ప్రేమ కథ చూసి చాలా రోజులైంది. కాకపోతే ఇందులో కూడా కొన్ని లోటుపాట్లున్నాయి. కొన్ని సినిమాలకు స్టార్ కాస్ట్ అవసరం లేదు, సినిమాలో ఉన్న కంటెంట్ మాట్లాడుతుంది. కథను మించిన స్టార్ మరొకటి లేదు అని మరొకసారి నిరూపించే పనిలో ఒక అడుగు ముందుకేసింది రాజు వెడ్స్ రాంబాయి సినిమా. ముందు నుంచి దర్శక నిర్మాతలు చెబుతున్నట్లుగానే క్లైమాక్స్ కన్నీరు పెట్టించింది. ఎవరూ ఊహించని విధంగా డిజైన్ చేసిన క్లైమాక్స్ థియేటర్స్లో చూస్తున్న ప్రతి ఒక్కడి ప్రేమికుడి మనసును బలంగా తాకింది. సాధారణంగా ఇలాంటి హార్ట్ హిట్టింగ్ క్లైమాక్స్ తెలుగు సినిమాల్లో చూడడం తక్కువ. కానీ ప్రేక్షకులకు ఒక ఒరిజినల్ సినిమా చూపించిన ఫీలింగ్ కలిగించాలని ఖమ్మం, వరంగల్ సరిహద్దు గ్రామంలో జరిగిన కథను అలాగే స్క్రీన్ మీదకు తీసుకొచ్చాడు దర్శకుడు సాయిలు. సినిమాలో నటించిన ప్రతి ఒక్కరి తమ పాత్రకు పూర్తి స్థాయి న్యాయం చేశారు. అక్కడక్కడ కొన్ని మైనస్లు ఉన్నా కూడా చాలా మందికి ఈజీగా కనెక్ట్ అయ్యే సబ్జెక్ట్ ఇది. ఇక నటీనటుల విషయానికి వస్తే అఖిల్ రాజ్, తేజస్వీరావు ప్రేమికుల పాత్రలో పరకాయ ప్రవేశం చేశారు. ఇతర కీలక పాత్రల్లో శివాజీరాజా, అనితా చౌదరి అద్భుతంగా నటించారు. ఇక హీరోయిన్ తండ్రి పాత్రలో చైతు జొన్నలగడ్డ విశ్వరూపం చూపించాడు. ఈయన పాత్రకు థియేటర్స్లో వస్తున్న అప్లాస్ మామూలుగా లేదు. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే సురేష్ బొబ్బిలి అందించిన సంగీతం, నేపథ్య సంగీతం ప్రాణంగా నిలిచాయి. సినిమాటోగ్రఫీ కూడా అద్భుతంగా ఉంది. ఎడిటర్కి మంచి మార్కులు కొట్టేశారు. ఇక దర్శకులు సాయిలు తాను అనుకున్న కథను అనుకున్నట్లుగా స్క్రీన్ మీదకు తీసుకురావడంలో నూటికి నూరు శాతం విజయం సాధించాడు. లిటిల్ హార్ట్స్ సినిమాతో కడుపులు చెక్కలయ్యేలా నవ్వించే సినిమాను విడుదల చేసిన వంశీ నందిపాటి ఈసారి మాత్రం హృదయం బరువెక్కే సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. చూసిన ప్రేక్షకుణ్ణి కొన్ని రోజుల పాటు వెంటాడే క్లైమాక్స్ రాజు వెడ్స్ రాంబాయిలో ఉంది. ఓవరాల్గా రాజు వెడ్స్ రాంబాయి క్లైమాక్స్ కనెక్ట్ అయితే బొమ్మ బ్లాక్ బస్టర్.